శ్రీరంగాపూర్,వెంకటాపూర్ పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షిస్తున్న జిల్లా ఎస్పీ సునిత రెడ్డి ఐపీఎస్. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావులేకుండా ప్రశాంతంగా కొనసాగుతున్న నేపథ్యంలో శ్రీరంగాపూర్,వెంకటాపూర్ గ్రామాలలోని పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ శ్రీమతి సునీత రెడ్డి ఐపీఎస్ స్వయంగా పర్యవేక్షిస్తూ పరిస్థితిని క్షేత్రస్థాయిలో సమీక్షిస్తున్నారు. పోలింగ్ ప్రారంభం నుంచి ముగింపు వరకు ప్రతి కేంద్రంలో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నట్లు ఎస్పీ సునీత రెడ్డి తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఓటర్లు భయభ్రాంతులకు గురికాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా పోలీసులు పూర్తి స్థాయి భద్రతను కల్పిస్తున్నారని తెలిపారు. పోలింగ్ కేంద్రాల పరిధిలో నూట అరవై మూడు బిఎన్ఎస్ఎస్ నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో ఉందని, ఐదుగురు అంతకన్నా ఎక్కువ మంది గుంపులుగా చేరడం నిషేధమని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ప్రత్యేక పోలీసు నిఘా కొనసాగుతుందని, చట్టాన్ని అతిక్రమించే ప్రయత్నాలకు తావివ్వబోమని హెచ్చరించారు. ప్రజలు పోలీసు శాఖకు సహకరించి ప్రజాస్వామ్య పండుగను ప్రశాంతంగా, గౌరవప్రదంగా ముగించేందుకు బాధ్యతగా వ్యవహరించాలని ఎస్పీ కోరారు.
ఎవరన్నా అడుగుతున్నారమ్మా రిక్వైర్మెంట్ తీసుకుంటున్నారా? పెట్టుకొని మాత్రం ఏం చేస్తారు?
ఇస్తున్నాం మేడం.
Two to three villages allot చేసి విత్ ఇన్ మినిట్స్లో ఎటువంటి సంఘటన అయినా సరే కూడా ఇమీడియట్గా రీచ్ అయ్యేటట్టుగా మేము మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసుకుని మేము బందోబస్తు అనేది నిర్వహిస్తున్నాము. Thank you.